నా పేరు సాదప్ రాజేందర్. నేను కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడిని. కృష్ణాజిగూడెం గ్రామంలో అప్పుడు 2009లో కాంగ్రెస్ గవర్నమెంటు మార్కండేయ గారి దగ్గర 3 ఎకరాలు కొనుగోలు చేసి ఇల్లు లేని నిరుపేదలకు ఇవ్వాలనే ఆలోచనతోటి కొనుగోలు చేసి ఇవ్వడం జరిగింది. దీనికి మేము గ్రామంలో గ్రామసభ పెట్టి అన్ని పార్టీలు కూర్చొని 100 ప్లాట్లు చేసి అన్ని ఇల్లు లేని నిరుపేదలకు ఇవ్వడం జరిగింది. అయితే ముందు గ్రామ అవసరాల నిమిత్తం రోడ్డుకు ముందు పేసులో ఇటు 4 ప్లాట్లు అటు 4 ప్లాట్లు తీయడం జరిగింది. ఈ ప్లాట్లలో మన గ్రామ అవసరాల కోసం హెల్త్ సెంటర్ కానీ, మిగతా ఆఫీసులు కట్టుకోవడానికి మహిళా సంఘం కానీ, వెటర్నరీ హాస్పిటల్ ముందు భవిష్యత్తు కోసం తీయడం జరిగింది. అలాంటిది ఇది ఇంతకు ముందుకు ఒక 4 ప్లాట్లలో సబ్ సెంటర్ కట్టడం జరిగింది. ఇది మిగతా 4 ప్లాట్లలో మేము పెద్దది హెల్త్ సెంటర్ వచ్చింది మాకు. 6 నెలల క్రితము మాకు హెల్త్ సెంటర్ రావడం జరిగింది. దానికోసం మేము గ్రామంలో తీర్మానం చేద్దామని అనుకునే లోపే ఎస్సీకి కమిటీ వాళ్ళు దాన్ని మొత్తం పునాది తీసి దాన్ని అడ్డుకొని దాన్ని బేస్మెంట్ లేపడం జరిగింది. అప్పటికే మేము ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మాకు హెల్త్ సెంటర్ వచ్చింది, దాంట్లో హెల్త్ సెంటర్ కట్టాలని మంజూరైంది. 20 లక్షలు హెల్త్ సెంటర్ మంజూరైంది. అదేవిధంగా మహిళా భవనం మంజూరైంది. దానికి కట్టాలి అని ఆలోచన చేసి మా అందరం కూడా ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది, కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది, ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. దానికి వారు స్పందించి వచ్చి చూసిండ్రు, ప్లాట్ చూసిండ్రు. ముగ్గు పోద్దామని ఏఈ 6 సార్లు వచ్చిండు ఇప్పటి వరకు. వాళ్ళకు పోయకుండా దౌర్జన్యం చేసి వాళ్ళను అడ్డుకుంటుండ్రు. మరి దీన్ని హాస్పిటల్ కట్టాలనేది మా గ్రామ ప్రజలందరి కోరిక. హాస్పిటల్ కట్టడం వల్ల ప్రజలందరికీ ఉపయోగపడుతుంది తప్ప ఒక కమ్యూనిటీకి సంబంధించింది ఒక హాల్ కడితే ఉపయోగపడదని మేము గ్రామంలో తీర్మానం చేయడం జరిగింది. గ్రామ సభ ద్వారా special officer, panchayat secretary, గ్రామ ప్రజలందరం తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. అలాంటి తీర్మానం ఉన్నా కూడా వాళ్ళు దౌర్జన్యంగా అందులో పొయ్యనియ్యకుండా అడ్డుపడతారు. దాన్ని ఈరోజు ఆర్డీఓ గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం మొన్న. మళ్ళీ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఈరోజు వచ్చారు. వచ్చి దాంట్లో సగం చూసిండ్రు. ఫస్ట్ హాస్పిటలే కట్టాలన్నారు. తర్వాత సగం హాస్పిటల్ కట్టండి, సగము కమిటీ వాళ్ళు వాళ్ళకి ఇవ్వండి అంటే మేము ఒప్పుకుంటలేము. అది ఏఈ కూడా ఏమన్నాడంటే మొత్తం ప్లాట్ ఉంటేనే వెంటిలేషన్కు హాస్పిటల్కు సరిపోద్ది అంటాడు. మరి దాన్ని ఆర్డీఓ గారు ఇలా చెప్పడం చాలా బాధాకరం. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళాము. సార్ ఇది పరిస్థితి, ఇది కథ, కమిటీ వాళ్ళకు ఇస్తే ఎట్లా సార్? మేము మిగతా కమిటీ వాళ్ళు అందరూ యాదవ్స్ కానీ, ముదిరాజు కానీ, గౌడ్స్ కానీ, రెడ్డిస్ కానీ అందరు కట్టుకున్నారు సార్, ప్లాట్ తీసుకొని కట్టుకున్నారు. మరి వాళ్ళకు కూడా 82లో 4 ఎకరాలు భూమి ఇవ్వడం జరిగింది. మరి ఆ భూమిలో 2 ప్లాట్లు ఉన్నాయి, అందులో కట్టుకోవచ్చు అని చెప్పినాము. అంటే ఎమ్మెల్యే గారు మీరే మీ ఊరు సమస్య మీరే పరిష్కరించుకోండి, నేనేం చేయలేను, మీరే పరిష్కరించుకోండి అని పంపించడం జరిగింది. మరి ఎమ్మెల్యే మాటను కూడా వాళ్ళు అది చేస్తారు. మరి దానికి అధికారులు స్పందించి ఇప్పటికైనా మాకు హెల్త్ సెంటర్ కట్టాలని మేము మీడియా మిత్రుల ద్వారా కోరుకుంటున్నాం. అదే ఎమ్మెల్యే గారి దృష్టికి పోతే ఎమ్మెల్యే గారు చెప్తే అయిపోయే సమస్య ఇది. గ్రామంలో ఉన్న గిరిజన ప్రాంతాలున్నాయి, పక్క లంబడి తండాలు అవి ఇవి, ఫతేపూర్ ఉన్నది, మిగతా చక్రీ తండా అవి ఇవి గ్రామ చిన్న చిన్న గిరిజన తండాలు ఉన్నాయి. మరి అలాంటి వాళ్ళ కోసమైనా మాకు ఇక్కడ హెల్త్ సెంటర్ ఉండాలి. అదే ఎమ్మెల్యే గారు ఒక్క మాట చెప్తే అయిపోయే కథ. ఎమ్మెల్యే వారికి చెప్పకుండా మాకు మాకు పంచాయతీ పెట్టిస్తాడు తప్ప ఏం లేదు. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు స్పందించి మాకు హాస్పిటల్ అది చేస్తే అందరం బాగుపడతాము. హాస్పిటల్ అనేది ప్రతి పేద వాళ్ళకు ఉంటుంది. ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా స్పందించి మాకు హాస్పిటల్ అది చేయాలని కోరుకుంటున్నాం.
సిపిఎం గ్రామ శాఖ కార్యదర్శి పోలు సంపత్. ఇక్కడ గత ప్రభుత్వంలో ప్రజలకు ఇక్కడ దాదాపుగా ఒక 100 వరకు ప్లాట్లు ఇచ్చిళ్ళు. ఆ ప్లాట్లకు అనుగుణంగా ముందు సైడు ఇటు నాలుగు అటు నాలుగు, ఎనిమిది ప్లాట్లు ఇక్కడ హెల్త్ సెంటర్కు, పశు వైద్యశాలకు, ప్లస్ గ్రామ పంచాయతీకి సంబంధించిన అభివృద్ధి వాటి కోసం ఇక్కడ ప్లాట్లు ఇచ్చిళ్ళు. దానికి ఇక్కడ ఓన్లీ ఎస్సీ వాళ్ళు కమిటాలు కట్టుకోవడానికి దీనికి ఎలాంటి తీర్మానం లేకుండా వాళ్ళు ఇక్కడ దీన్ని కబ్జా చేసిళ్ళు. కాబట్టి హెల్త్ సెంటర్ మా విలేజ్కి వచ్చింది. ఆ హెల్త్ సెంటర్ను ఖచ్చితంగా అధికారులు ఖచ్చితంగా స్పందించి హెల్త్ సెంటర్ను ఇదే ప్లాట్లో కట్టాలని మా అభిప్రాయం. ఎమ్మెల్యే గారి దృష్టికి సుధం కృష్ణాజిగూడెం విలేజ్ నుంచి వెళ్ళి వెళ్ళినాం. వెళ్ళినా సుధం అక్కడికి పోయినాక ఏమైందంటే మీరే తీర్మానం చేసుకుని నా దగ్గర రాకుర్రి అని ఎమ్మెల్యే గారు సుధం హెచ్చరించిన సంఘటన సుధం ఉంది. ఎంతవరకు కరెక్ట్? ఒక ఎమ్మెల్యే ఈ తీర్మానాన్ని జస్ట్ 10 నిమిషాల తీర్మానం చేసే విషయాన్ని విలేజ్ని మొత్తం అంతా ఇది రచ్చరచ్చ చేసే ఆలోచనల గొడవలు దారికి తీసే వ్యవస్థ ఉంది.
ఇగో ఇప్పుడు మేము చెప్పే మాట అందరూ ఓకే అనాలి. ఓకే అనుకుంటే మేము చేసేది మేము చేస్తాం. మరి ఇప్పుడు మీరు ఓకే అన్న అనుకున్నా అదే అవుతుంది. ఇప్పుడు విశాఖ మేము ఏదంటే అదే ఇప్పుడు, ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్ అది. ఇదిగో మీ గురించే ఇప్పుడు అలాంటి వస్తున్నాం. ఆ? ఓకే, ఇప్పుడు మనం జస్ట్ ఇప్పుడు ల్యాండ్ ఎంత ఉందో చూసాం మనం. ఇప్పుడు హాస్పిటల్కి రోడ్ సైడ్ ఉండాలి కాబట్టి ముందు సైడ్ హాస్పిటల్కి ఇస్తున్నాం. దీనికి ముందు సైడ్ హాస్పిటల్కి 32 ఇద్దాం. వాళ్ళు 30 అడిగారు. ఇగో ఇంకో ఇసాకు, ఒకవేళ హాస్పిటల్కి సరిపోకుంటే 1 ఫీట్ 2 ఫీట్ జరగాల్సి వస్తుంది. వెనక ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఇస్తాం మనం. విను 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 విను, ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఇంకా ఇస్తాం. ఇక్కడ మనం మన మహిళా భవనం ఇక్కడ కట్టిస్తాం మనం. ఇక్కడ మహిళా భవనం ఇక్కడే ఉంటుంది. ఇక్కడ మన హాస్పిటల్ కట్టిస్తాం ముందు సైడు 32, 33 ఏదైనా వాళ్ళతో రాపించుకుంటాం మనం ఇప్పుడు. తర్వాత వెనక ఎస్సీ కమ్యూనిటీ హాల్ కట్టుకోండి మీరు. ఓ ఇది ఇదండి.
అట్లా సరే ఒప్పుకోము సార్.
ఆ?
సార్, మాకు ఎస్సీ కూడా.
ఏం చేస్తాను గ్రామ ప్రజలందరూ గ్రామ పంచాయతీ తీర్మానం చేసినాం.
పక్షపాతి వైఖరి నశించాలని చెప్పి.